రమీ జమరాత్ కోసం బదులు నియావత్ చెల్లుతుంది. హజ్లోని ఇతర కార్యాల్లో ఇది చెల్లదు. ఎందువల్ల? హజ్ కార్యాల్లో తవాఫ్, సయీ వంటి వాటిలో సమయం చాలా ఉంటుంది. కానీ రమీ కోసం సమయం ఎక్కువగా ఉండదు. అదేవిధంగా అర్ఫాలో సమయం హెచ్చించడం, మీనా, ముజ్దల్ఫాల్లో రాత్రి గడపడంలోనూ సమయం చాలా తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ ఏ విధంగా నైనా కొంచెం కష్టపడితే ఆ ప్రాంతాలకు చేరుకోవచ్చు. కానీ రమీ కోసం ఇలా చేయలేం. కాబట్టి బలహీనులకు, వికలాంగులకు రమీ జమరాత్లో బదులు ఉండవచ్చని ధర్మ పండితులు నిర్దేశాలున్నాయి. రమీ జమరాత్ కోసం బదులు గురించి ధృవపరిచే ఇబ్నే మాజాలో ఉన్న జాబిర్ బిన్ రజల్లాహు గారి ఉల్లేఖనం ఏమిటి? జాబిర్ బిన్ రజల్లాహు ప్రకారం మేము ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు హజ్ చేశాం. మాతో పాటు స్త్రీలు, పిల్లలు కూడా ఉన్నారు. మేము పిల్లలకు బదులు రమీ చేశాం. తక్బీర్ కూడా పలికాము.